నమస్తే. వినాశకాలే విపరీత బుద్ధి. జగన్మోహన్ రెడ్డి గారు, నీ పరిపాలన మహా అయితే ఇంకొక సంవత్సరం ఉంటుంది. ఈ సంవత్సరం కాలం పాటు ఒకవేళ అన్న నందమూరి తారక రామారావు గారి పేరుని మెడికల్ యూనివర్సిటీకి తీసేస్తే పోయేది ఏమీ లేదు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, తెలుగుదేశం పార్టీ సాధారణ కార్యకర్తతో పెట్టుకున్నావు, ఆ పార్టీ సానుభూతి పరులతో పెట్టుకున్నావు, ఆ పార్టీ నాయకత్వంతో పెట్టుకున్నావు. కానీ ఆ పార్టీని మొత్తం తెలుగు సమాజాన్ని వెనకుండి నడిపిస్తున్నటువంటి ధైర్యం, దమ్ము ఉన్నటువంటి మా అన్న నందమూరి తారక రామారావు గారితో పెట్టుకున్నావు. నిన్ను ఈ ప్రపంచంలో ఇక ఎవ్వడూ కాపాడలేడు. ఏదో అంటారు కదా, పోయే కాలం వచ్చినప్పుడు మనం ఎవ్వడు చెప్పినా వినమనే దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇవాళ నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం. కానీ ఈ నిర్ణయాన్ని సవాల్ చేస్తున్నాం. ఈ నిర్ణయాన్ని నీకు డబ్బా కొడుతున్నటువంటి హార్మోనియా ఏం చేస్తుంది? లక్ష్మీ పార్వతి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి ఆ పేరు తీసేయటాన్ని సమర్థిస్తుందా, వ్యతిరేకిస్తుందా? నీకు వంది మాగుదులుగా ఉన్నటువంటి మేము ఎన్టీఆర్ కోస్తే మా గుండెల్లో ఎన్టీఆర్ ఉంటాడని చెప్పి చెప్పుకుంటున్నటువంటి యార్లగడ్డ లక్ష్మీ ప్రసాద్ కావచ్చు, జాస్తి చలమేశ్వర్ కావచ్చు, వీళ్ళంతా ఏం చేస్తున్నారు? ఎక్కడ గడ్డి బీగుతున్నారు? ముప్పై ఆరు సంవత్సరాల క్రితం తన కష్టంతో, తన ఆలోచనతోనే ఆ యూనివర్సిటీని స్థాపించి దాన్ని అభివృద్ధి చేసి దాన్ని ఇవాళ భారతదేశంలోనే ఒక గొప్ప యూనివర్సిటీగా తీర్చిదిద్దినటువంటి అన్న నందమూరి తారక రామారావు గారు ఆయన చిరస్థాయిగా ఉండాలని చెప్పేసి నా యూనివర్సిటీకి ఆయన పేరు పెడితే ఇవాళ నీ దుర్మార్గంతో మీ నాయన పేరు పెడతావా? ఏం బీకిండు మీ నాయన? విజయవాడ ఎన్టీఆర్ మెడికల్ యూనివర్సిటీకి మీ నాయన ఏం బీకిండు? ఆరు సంవత్సరాలు మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మీ నాన్న ప్రాతినిధ్యం వహించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత ఇంకొక మూడు నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉంది. ఆ తర్వాత ఇప్పుడు నువ్వు వచ్చి మూడున్నర సంవత్సరాలు అయింది. ఏం చేశారా యూనివర్సిటీకి? ఒక వంద కోట్లన్న గ్రాంట్ ఇచ్చారా? దాన్ని ఏమైనా అభివృద్ధి చేశారా? ఏం హక్కు ఉందని చెప్పేసి నీ వాళ్ళు ఎన్టీఆర్ పేరు తీసి మీ నాయన పేరు పెడుతున్నావు. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, నేను చెప్తున్నా, పోయే కాలం వస్తే నిన్నెవ్వడూ ఆపలేడు. నీకు ఆ పోయే కాలం వచ్చింది. నువ్వు పెట్టుకోక పెట్టుకోక అన్న నందమూరి తారక రామారావు గారితోనే పెట్టుకున్నావు. ఈ ప్రపంచంలో నిన్ను ఏ శక్తి కాపాడలేదు. కాసుకో దమ్ముంటే ఈ ప్రపంచంలో ఏ శక్తి నిన్ను కాపాడలేదు. నీ గొయ్యి నువ్వే తువ్వుకుంటున్నావు. ఎన్టీఆర్ అనేటటువంటి ఒక మహాయుగ పురుషుడితోని మొత్తం తెలుగు జాతికి ప్రపంచవ్యాప్తంగా గౌరవాన్ని, ప్రతిష్టని తీసుకొచ్చినటువంటి ఒక యుగ పురుషుడితో పెట్టుకున్నావు ఇవాళ. నువ్వు చూశావు, ఎన్టీఆర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా పేరు తీసేసి ఇవాళ రాజీవ్ గాంధీ అని పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏమైందో నువ్వు చూసావు. ఇవాళ అదే యూనివర్సిటీకి ఎన్టీఆర్ పేరు తీసేసి మీ నాన్న పేరు పెడుతున్నావు కదా, ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఏ గతి పట్టిందో ఆంధ్రప్రదేశ్లో నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా అదే గతి పడుతుంది. కావాలంటే రాసుకో జగన్మోహన్ రెడ్డి, ఖచ్చితంగా నీకు పోయే కాలం దాపురించి మాత్రమే ఇవాళ ఎన్టీ రామారావు గారితో పెట్టుకున్నావు. ఇక నిన్ను ఈ ప్రపంచంలో ఏ శక్తి కాపాడలేదు, ఖబర్దార్ కాసుకో. ఎప్పుడు ఎన్నికలు జరిగినా, ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఎన్టీఆర్ అభిమాని అనేటువంటి వాడు ఎక్కడ ఏ మూలనున్నా సరే ఇవాళ బయటకు వస్తాడు. ఈ దుర్మార్గులు ఏం చేస్తున్నారు? ఈ హార్మోనియం పెట్టె కావచ్చు, ఈ వంది మాగదులుగా నీకు కుడి ఎడమగా ఉన్నటువంటి యార్లగడ్డ లక్ష్మీప్రసాదు, జాస్తి చెలిమేశ్వర్ లాంటి వాళ్ళు మా గుండె చీలుసుకుంటే ఎన్టీ రామారావు వస్తాడు అనుకున్నటువంటి మాట్లాడేటువంటి ఈ మాటలు ఏమైనాయి? వీళ్ళంతా కూడా బయటికి రావాలి, మాట్లాడాలి. ఖచ్చితంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ దుమనకాండని, ఈ చర్యల్ని తీవ్రంగా ఖండించాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. నమస్తే.